హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఆ అమ్మవారి ఆశీస్సులు మీ అందరిపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో సూర్యనారాయణమూర్తిని ఈ సంక్రాంతి పండుగకి ఎలా పూజించాలన్నది తెలుసుకుందామండి. మన భారతదేశంలో కలిసికట్టుగా జరుపుకునే పండుగ సంక్రాంతి పండుగ. ఈ పండుగను రైతుల పండుగ, పెద్ద పండుగ, అలానే పెద్దల పండుగ అని కూడా అంటారు. రైతుకి పంట చేతికి వచ్చే కాలం ఈ సంక్రాంతి సమయం. అంతటి విశిష్టత కలిగిన ఈ సంక్రాంతి పండుగ రోజు సూర్యనారాయణ మూర్తిని అలానే పరమేశ్వరుణ్ణి ఎలా పూజించాలి, ఎటువంటి నియమాలు పాటించాలని ఇప్పుడు తెలుసుకుందామండి. సూర్యుడు ధనుసు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించే కాలాన్ని మనం మకర సంక్రాంతిగా జరుపుకుంటాం. మరి ఈ మకర సంక్రాంతి రోజు సూర్యోదయం ముందే నిద్రలేచి తలస్నానం చేసుకొని గడపకు పూజ చేసుకొని అలానే చక్కగా ఇంటి ముందర రంగవల్లులు వేసుకోవాలి. కుదిరితే గొబ్బెమ్మను కూడా పెట్టుకోండి. మన ఇంట్లో బాల్కనీలో కానీ లేదా టెర్రస్ మీద కానీ చక్కగా సూర్యకిరణాలు పడే చోట అందంగా ఒక ముగ్గు వేసి దాని మీద ఇలా పొయ్యి లాంటిది ఏర్పాటు చేసుకొని పరమాన్నం అన్నది నైవేద్యం కోసం సిద్ధం చేసి పెట్టుకోవాలండి. సంక్రాంతి పండుగ రోజు సూర్యనారాయణమూర్తిని పూజిస్తే చాలా మంచిదండి. మీ ఇంట్లో చిత్రపటం ఉంటే సూర్యనారాయణమూర్తిది సిద్ధం చేసుకొని చక్కగా గంధం కుంకుమ బొట్లతో అలంకరించుకోండి. తరువాత ఎరుపు రంగు బ్లౌజ్ పీస్ ఒకటి తీసుకొని దాని మీద కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలండి. కలశంలో శుద్ధ జలాన్ని నింపుకొని కాస్త పసుపు, కుంకుమ, అక్షంతలు, కొంచెం జవ్వాది పౌడర్, అలానే పచ్చకర్పూరము, ఒక పువ్వు అలా వేసుకొని ఈ కలశాన్ని చక్కగా ఏర్పాటు చేసుకోవాలండి. కలశంలో కొబ్బరికాయ పెట్టవలసిన అవసరం లేదండి. ఓన్లీ శుద్ధ జలం మాత్రమే నింపి పక్కకు పెట్టుకోండి. తరువాత గుప్పెడు మనము గోధుమలు తీసుకోవాలండి. గోధుమలు అందుబాటులో లేకపోతే మనము బియ్యమైనా తీసుకోవచ్చు. గుప్పెడు బియ్యాన్ని రవిక మీద వేసి గోధుమలతో అష్టదళం ముగ్గుని వేసుకొని దాని మీద ఏర్పాటు చేసుకున్న ఈ చెంబునుంచుకోవాలండి. ఈ చెంబులో మామిడాకులు లేదా తమలపాకులతో అలంకరించుకోవాలి. తరువాత రాగి లేదా ఇత్తడి వెండి ప్లేట్ని ఉంచుకొని ఆ చెంబు పైన అందులో కాస్త అక్షంతలు వేసుకొని ఒక దీపపు కుందుని దాని మీద సిద్ధం చేసుకోవాలండి. మీ ఇంట్లో సూర్యనారాయణమూర్తి చిత్రపటం లేకపోతే మనకి షాప్స్లలో కానీ ఆన్లైన్లో కానీ ఇలా సూర్యనారాయణ ప్రతిమ అన్నది దొరుకుతుందండి. ఇదైనా తెచ్చుకొని పూజ చేసుకోవచ్చు. పూజ కోసం చక్కగా సువాసన కలిగిన తాజాగా ఉన్న పువ్వులని ఎంచుకోవాలండి. సంక్రాంతి పండుగ రోజు సూర్యనారాయణమూర్తిని పూజించేటప్పుడు ఆ పూజకి ఉపయోగించే దీపపు కుందుల్లో నువ్వుల నూనె మాత్రమే వాడాలండి.
తరువాత మూడు లేదా ఐదు జిల్లేడాకులు తీసుకొని శుభ్రంగా శుభ్రం చేసుకొని ఒక్కొక్క ఆకు మీద గుప్పెడు గోధుమలు లేదా బియ్యం అన్నది వేసుకొని ఆ గోధుమల పైన మనము దీపపు కుందులు పెట్టుకోవాలండి. మీరు మట్టిలో కానీ ప్రమిదలు పెట్టే పని అయితే రెండు ప్రమిదలు ఒక్కొక్క ఆకు మీద పెట్టి చేసుకోండి. మీ దగ్గర ఏదైనా రాగి ఇత్తడి నాణ్యాలు ఉంటే కూడా ఆ దీపపు కుందుల దగ్గర పెట్టుకోండి. తరువాత మీకు ఈ సంక్రాంతికి పంట చేతికొచ్చిన వస్తువులు ఏదన్నా దొరుకుతాయి కదండి, అంటే రేగి పండ్లు, చెరుకు గడలు ఇలాంటివి స్వామి ముందర కూడా నైవేద్యంగా పెట్టుకోండి. ఇలా అన్నీ సిద్ధం చేసుకొని విఘ్నేశ్వరుని ముందుగా పూజించుకోవాలండి. తరువాత నువ్వుల నూనెతో దీపారాధన చేసుకొని ఈ సంక్రాంతి పండుగ రోజు సూర్యనారాయణమూర్తితో పాటు ఆ పరమేశ్వరుణ్ణి అలానే మనము విష్ణుమూర్తిని కూడా పూజిస్తే చాలా మంచిదండి. మీ ఇంట్లో కానీ విగ్రహాలు ఉంటే చక్కగా పంచామృతాలతో అభిషేకం చేసుకుని స్వామివారికి దీపారాధన చేసుకుని పూజ అన్నది ఆచరించుకోండి. సంక్రాంతి రోజున స్వామికి ఎంతో ప్రీతికరమైన గన్నేరు పువ్వులతో అర్చన చేసుకోవాలి. కుదిరితే స్వామివారికి ఆదిత్య హృదయం అలానే సూర్య అష్టోత్తరం అన్నది పఠించుకోవాలి. ఇలా చేయడానికి కుదరని వాళ్ళు ఓం ఆదిత్యాయ నమోస్తుతే అన్న నామాన్ని నూట ఎనిమిది సార్లు పఠించండి. తరువాత మన ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా చనిపోయి ఉంటే వాళ్ళకి ఈ పెద్దల పండుగ రోజు అంటే సంక్రాంతి పండుగ రోజు బట్టలు పెట్టే ఆచరణ కొంతమంది ఇళ్ళల్లో ఉంటుందండి. అలాంటి వాళ్ళు వాళ్ళకి ఇష్టమైనవన్నీ చేసి నైవేద్యంగా పెట్టి మనము బట్టలు పెట్టి కొబ్బరికాయ కొట్టడం ఆచరణ అండి. ఇందులో మనము వాళ్ళకి ఇష్టమైన పదార్థాలు ఎన్ని చేసినా సరే గుమ్మడికాయ అలానే ముద్దపప్పు అన్నది ఖచ్చితంగా మనము అందులో పెట్టి పూజ చేయడానికి ప్రయత్నించండి. ఈ సంక్రాంతి పండుగ రోజు చేసే దానం వల్ల కోటి జన్మల పుణ్యఫలం ఉంటుందని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మకర సంక్రాంతి జనవరి పదహైదవ తేదీ సోమవారం రోజు వచ్చిందండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ చక్కగా పూజని ఆచరించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడాలని ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. అలానే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి విజిట్ చేసిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఈ వీడియో గురించి ఏదైనా సందేహాలుంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా క్లియర్ చేస్తాను. Thank you for watching.